Hello friends, welcome to JS kitchen and vlogs. ఈరోజు మనము మన కిచెన్లో చికెన్ హార్ట్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇందులో నేను చికెన్ హార్ట్ ఫ్రై వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో వివరంగా చెప్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇది బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఫ్రై అనేది. దానికోసం మనం ముందుగా మిక్సీలో అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు, టమోటాలు వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి అందులోకి ఆవాలు వేసి శుభ్రంగా కడిగి ఉంచుకున్న చికెన్ హార్ట్ని తీసి వేసి వేయించుకుంటున్నాను. ఇందులోకి వాటర్ అవసరం ఉండదండి. ఈ చికెన్ హార్ట్లోని కొవ్వు మొత్తం కరిగి బయట వచ్చి అలాగే ఆయిల్ లాగానే అది ఫ్రై అయిపోతుంది. ఇలా హార్ట్ మొత్తం ఫ్రై అయిన తర్వాత మనము మిక్స్ చేసి పెట్టుకున్న మసాలా తీసి కలుపుతూ వేయించుకోవాలండి. చికెన్ హార్ట్లో చాలా హైలీ న్యూట్రిషియంట్ ఫుడ్స్ ఉన్నాయండి. అలాగే good amount of zinc, protein, copper, iron and B vitamins అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. చాలా యూస్ఫుల్ ఇది ఫుడ్ అనేది, చాలా హెల్తీ అండ్ మజిల్స్ గ్రోత్కి కూడా చాలా యూజ్ అవుతుందండి. అడల్ట్స్కి అయితే చాలా చాలా హెల్తీ ఫుడ్ ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ కిచెన్లో ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇప్పుడు మసాలా మొత్తము ఫ్రై అయిన తర్వాత కారపొడి, ధనియాల పొడి వేసి ఫ్రై చేసుకోవాలండి. అలాగే హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళైతే ఇవి తినకూడదండి. ఎందుకంటే ఇందులో కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి కదా, సో వాళ్ళకి హెల్త్ అంత మంచిది కాదు. ఇలా కలుపుతూ మసాలా కింద మాడిపోకుండా బాగా ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టామంటే కింద మసాలా మొత్తం మాడిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఇలా కలుపుతూ బాగా వేయించుకున్నామంటే చికెన్ హార్ట్ ఫ్రై రెడీ. ఇలా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు చికెన్ కూడా ఉడికిపోయి ఉంటుంది. దీన్ని తీసి సర్వ్ చేసుకున్నామంటే chicken heart fry ready friends. Video నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఇన్ఫర్మేషన్ గుడ్ అనిపిస్తే నన్ను ఫాలో అవ్వండి.